ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పాఠశాలలకు సంబంధించినటువంటి జీవో నెంబర్ భారతదేశంలోనే సాహసం ఇదే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గురుకుల పాఠశాలలో ఈ తెలంగాణ రాష్ట్రంలో వ్యక్తమైనటువంటి విద్యా విధానాన్ని ముందుకు తీసుకున్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఓబీసీ ఈ వర్గాల పిల్లలు ఉన్నత చదువులకు దూరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ ఉన్నత చదువులు చదువుకోవాలి అంటే సమాజంలో ఉన్నటువంటి విద్యా విధానాన్ని మెరుగుపరు మెరుగుపరిస్తే తప్ప పరిస్థితులు అనుకూలంగా ఉండవారి ఉద్దేశం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు దేశంలో ఇక్కడ ఏ రాష్ట్రంలో చేయనటువంటి సాహసాన్ని గురుకుల పాఠశాలకు సంబంధించిన పదకొండు వేల కోట్ల రూపాయలు విడుదల అంశం ఇది చాలా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం అనేది మేము భావిస్తాము గత పాలకులు గత పాలక వర్గం గతంలో పరిపాలన చేసినటువంటి ప్రభుత్వ పార్టీలు ఈ విద్యా విధానాన్ని నిర్లక్ష్యం చేయడం వల్ల విద్యా విధానాన్ని పట్టించుకోవడం వల్ల విద్య పైన ఖర్చు పెట్టే శాంతం తక్కువ ఉన్నటువంటి ఈ దశలో ఈ సహో నిర్ణయాలు తీసుకోవడం అనేది హర్షించదగ్గ విషయం అనేది మేము ఈ సందర్భంగా షాద్ నగర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి గారు కృతజ్ఞతలు తెలియజేస్తున్న రెండవది ఈ గ్రూపుల పాఠశాలలంటే చాలా మందికి అంత ముందు గ్రూపుల పాఠశాల లాకా అని అనుకోవచ్చు ఈ ఉత్తర పాఠశాలలకు విధి విధానాలు కూడా నిర్ణయించడం జరిగింది ఒక్కొక్క పాఠశాలను ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాల నిర్మించాలి ఈ ఒక్కొక్క పాఠశాలకు ఇంతకుముందు మన శాద్ నూట యాభై కోట్లు మాత్రమే ప్రకటన చేశారు కానీ నిన్న పట్టి గారు అట్లాగే విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి ఈ రోజు ముఖ్యమంత్రి వారు మంత్రి వారే ఈ పరిశ్రమ చేసిన తర్వాత అట్మాస్ఫియర్ గా అధినే సౌకర్యాలను నిర్మించాలి అని చెప్పేసి మినిమం రెండు వందల కోట్ల రూపాయలు కావాలనే ఉద్దేశంతో ఒక్కొక్క స్కూల్ కు రెండు వందల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది దీనికి ఆ స్కూల్ సంబంధించినటువంటిది అధ్యాపకులు టీచర్లుగా నూట ఇరవై మంది తగ్గకుంటూ ఉండాలి అన్ని సబ్జెక్టు సంబంధించినటువంటి ప్రాక్టికల్స్ కానీ ఆ విద్యార్థులకు కావాల్సినటువంటి మోటివేట్ చేయడానికి విద్యార్థులకు కావాల్సినటువంటి అందించడానికి నూట ఇరవై మంది టీచర్స్ ఉండేటట్టుగా చేయడం అనేది జరిగింది ఇంకో రకంగా ఈ గురుకుల పాఠశాలను నిర్మించాలి అంటే ఆయా పరిస్థితిలో ఉదాహరణకు చనగర్ నియోజకవర్గంలో కొందూరు మండలాన్ని నిర్ణయించుకోవడం జరిగింది గత ఇరవై సంవత్సరాల కాలంలో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఉష్ణోగ్రత వర్షపాత పరిస్థితి తర్వాత వేడిగాలుడు తీవ్రత ఇలాంటి అంశాలు కూడా పడిన తీసుకుని రాబోయే కాలంలో వర్షాలు కానీ ఉష్ణోగ్రత పరిస్థితులను కానీ తదితర విద్యార్థులకు ఆటోదం కాకుండా ఉన్నటువంటి పరిస్థితిని తట్టుకునే విధంగా అలాంటి విషయాలకు విశాల విశాల అయినటువంటి ప్లేస్గా ఉండేటట్టుగా ఈరోజు అలాంటి భవనాల్ని నిర్మించాలనే ఉద్దేశంతో ఈరోజు ఆ పాఠశాలలకు నామకరణం చేయడం జరిగింది లైబ్రరీ విద్యార్థులు రోజువారీగా పుస్తకాలతో పాటు ప్రపంచ దేశాల్లో టెక్నికల్ పరిణామాన్ని అధ్యయనం చేయడానికి ఈ లైబ్రరీలో మినిమం ఐదు వేల పుస్తకాలు ఉండేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించడం కూడా జరిగింది అదే రకంగా ఒక అలాంటి స్కూల్లో తక్కులో తక్కువ అరవై కంప్యూటర్లు కూడా ఉండాలని చెప్పేసి తీర్మానాన్ని కూడా చేసుకోవడం జరిగింది దాంతో పాటు వస్తున్నటువంటి కోర్టుని కట్టుకోవడానికి డిజిటల్ కోర్సులు కూడా డిజిటల్ కోర్సులు కూడా ఉపాధ్యాయులు విద్యార్థులను విద్యార్థి పెంచడానికి కావలసిన డిజిటల్ కోర్సులు కూడా మనం ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నారు అదే రకంగా టీచర్స్ కానీ విద్యార్థులు కానీ ఒకేసారి తొమ్మిది వందల మంది కూర్చొని భోజనం చేసే డైనింగ్ కూడా ఆ స్కూల్లో ఉండాలి అర్థం ఏంటంటే పేదవాడు ఉన్నతవాడు కులం తక్కువ కులం ఎక్కువ అని చెప్పేసి తారతమ్యం లేకుండా ఒకేసారి తొమ్మిది వందల మంది విద్యార్థులు ఉపాధ్యాయులు కూర్చొని భోజనం చేసే డైనింగ్ కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది మీరు దాంతో పాటు ఆ అదే ప్లేస్ లో క్యాంపస్ సంబంధించిన విషయంలో కూడా విద్యార్థులకు కానీ ఉపాధ్యాయులకు కానీ సపరేట్ సపరేట్ బాత్రూమ్స్ కావాల్సినటువంటి బెడ్రూమ్స్ వస్తువు కాకుండా సోలార్ ను ఏర్పాటు చేసేసి అక్కడ ఒక విండోస్ గాలి వెలుతురు రావడానికి కావలసినటువంటి విండోస్ ఏర్పాటు చేసే పద్ధతిలో అంటే పిల్లలకు ఈరోజు కొత్త కొత్త సవాలు ఎదుర్కొంటున్నటువంటి దశ కనిపించాలని ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈ రోజు గురుకుల పాఠశాల నిర్మాణానికి చేపట్టడం చాలా ఆశించిన విషయం అనేది మేము భాగస్వామి ఇప్పటివరకు మీరు చూస్తే పదవ తరగతి వరకు డ్రాప్ డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పిల్లలు లేదు ఇంటర్మీడియట్ వరకు డ్రాప్ అండ్ అవుతున్నట్టు పిల్లలు లేదు డిగ్రీ వరకే పోయి డ్రాప్ అవుట్ అవుతున్నటువంటి పిల్లలు అట్లా కాకుండా ఇలాంటి సౌకర్యాలు సదుపాయాలు కనిపిస్తే ఫలైన వర్గాలలో ఉన్నటువంటి కణిత కుటుంబాల నుంచి ఎస్బీ కుటుంబాల నుంచి ఓ ఓపి ఈ ఉన్నత చదువును చదువుకోవడానికి అడ్వాన్స్ టెక్నాలజీని అందుకోవడానికి వీలుండేటట్టుగా ఈరోజు విద్యా పైన మా ప్రభుత్వం చాలా ఒక నిర్ణాయక నిర్ణాయకమైనటువంటి నిర్ణయం తీసుకోవడం ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకోవడం అనేది ప్రసిద్ధత విషయం అనేది నేను భావిస్తా ఉన్నా కాబట్టి ఈరోజు గత బాలకులగా గత ప్రభుత్వం లాగా విద్యా విధానం పట్టించుకోలేదు స్కూల్ శిథి దశ ఉన్నది కనీసం ఆడపిల్లలకు తెలంగాణ రాష్ట్రం ఆడపిల్లలు మనం చూసాం కాబట్టి ఉన్న పరిస్థితులు ఇబ్బందులు ఉన్న అనేక ఇబ్బందులు ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని కూడా విద్యను ప్రాధాన్యత ఇవ్వాలి విద్యను ప్రాముఖ్యత ప్రాముఖ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవడం చాలా గొప్ప విషయం అనేది నేను పెడతాను మొత్తం యాభై ఐదు నియోజకవర్గాల్లో పాఠశాలలో ఏర్పాటు చేయడం జరిగింది మన మొదటి స్థానంలో ఈ గురుకుల పాఠశాల నిర్మించేటప్పుడు మన సాధనగర్ కూడా ఉన్నది ఈరోజు యాభై ఐదు గురుకుల పాఠశాలలో కూడా ముందు మన శాంతి నగర్ ఉన్నది దీని ప్రధానమైనటువంటి కృషి గౌరవ శాసన సభ్యులు శంకరనగారు గారు దీని కృషి ఈ షాద నగర్ లో విద్యార్థనాన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పేసి కృషి కూడా చాలా విషయం కాబట్టి హర్షించబట్టి మనుకున్న వర్గాల ప్రజలందరూ గమనించాల్సిన సమయం సందర్భం ఆసనమైంది పాలకులు అనేక మంది పాలకులు వస్తుంటారు పోతున్నారు కానీ ప్రభుత్వంలో పరిపాలన చేసేవారు ఎవరికి ప్రాధాన్యత ఇస్తున్నారు ఏ రంగానికి ప్రాధాన్యత ఇస్తున్నారు అనేది కీలకంగా ఈరోజు చర్చించవలసిన అంశం కాబట్టి ఈ గురుకుల పాఠశాలలో రంగు రూపంలో బాధపడతా ఉన్నాయి తెలంగాణ అందుకో కాబట్టి యువతి యువకులారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి విద్యా పైన చేస్తున్నటువంటి కృషిని మీరందరూ గమనించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము మనవి చేస్తా ఉన్నాం ఇందులో భాగంగానే పోయినసారి కూడా కాలేదు బెస్ట్ ఆర్టీ పెట్టారు సిక్స్టీ పర్సెంట్ డిస్ఛార్జ్ ఛార్జీ పెంచడం అనేది జరిగింది అందుకని దీనివల్ల విద్యా ప్రమాణాలు విషయంలో మీరు గమనిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నంత ప్రాధాన్యత ఈరోజు ఏ ప్రభుత్వం ఇవ్వలేదు దీనికి మీరంతా అంతా గమనించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను